యువ కథానాయిక వర్ష బొల్లమ్మ ప్రధాన పాత్రలో నటించిన web series Constable Kanakam E T V Win original సిరీస్లో భాగంగా ఈ నెల పద్నాలుగు నుంచి స్ట్రీమింగ్ కాబోతోంది. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి కానిస్టేబుల్ కనకం ట్రైలర్ను విడుదల చేసి చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. మహిళల గౌరవాన్ని పెంచేలా ఈ సిరీస్ ఉంటుందని చిరంజీవి అన్నారు. ప్రశాంత్ కుమార్ దర్శకత్వంలో యాక్షన్ థ్రిల్లర్గా వస్తున్న ఈ వెబ్ సిరీస్ అందరినీ అలరించనుందని ఆయన ఆకాంక్షించారు.
తోం తరిత జను తొనిత జనిత ధిమ. ఆహా, రేపల్లె గ్రామానికి ఉత్తరాన దట్టమైన చెట్లతో నిండిన ఒక అడవి ఉంది. దాని పేరు అడవి గుట్ట. మరి ఆ అడవి గుట్టలో క్రూరమైన మృగాలున్నాయి. ఏమున్నాయిరా అంటే సింహం ఉంది, చిరుత ఉంది, నక్క ఉంది, ముసలి ఉంది, గెద్ద ఉంది. మరి ఎన్ని మృగాలున్న చోటుకి ఒక జింకొచ్చింది. అప్పుడు ఆ జింకని ఆ మృగాలన్నీ కలిసి భయపెట్టాయి, బెదిరించాయి, వేధించాయి, విసిగించాయి, వేటాడాయి. ఇంత చేసినా ఆ జింక కొంచెం కూడా బెరకలేదు. ఎందుకంటే అది జింక కాదు. అది జింకే కాదు.
ETV win all youngsters తోటి ఈ వెబ్ సిరీస్ కానిస్టేబుల్ కనకం అని ఆ, తీయటం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్ అంతా కూడా టీవీలు, ఓటీటీలు ఇలాంటివి. ట్రైలర్ చూస్తుంటే నాకు అనిపించింది ఏంటంటే ఇది ఖచ్చితంగా ఒక థ్రిల్లర్. ముఖ్యంగా మహిళల్ని ఒక ఆదిశక్తిలాగా చూపించే ప్రయత్నం చేశాడు. పాటను బట్టి ట్రైలర్ కట్ చేయడంతో పాట ద్వారా సినిమా ఏంటనేది నాకు ఊహకు అందేస్తుంది. అండ్ ఖచ్చితంగా క్యూరియాసిటీని మౌంటప్ చేస్తుంది. All the very best.